జై కాంగ్రెస్. ఈరోజు స్వాతంత్ర హక్కులు కోల్పోయే విధంగా మరి ఇలా భారతీయ జనతా పార్టీ బీహార్ ఎన్నికలలో భాగంగా ఒక్క బీహారే కాకుండా మహారాష్ట్రలో కానీ ఇతర రాష్ట్రాలలో మరి వేరే దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళను ఓటర్గా నమోదు చేసి ఓటు దొంగతనంగా ఓట్లు వేయించుకొని రాష్ట్ర ప్రభుత్వాలను ఏర్పాటు చేయడానికి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, దానికి నిరసనగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి పెద్ద ఎత్తున దాదాపు బీహార్లోనే నాలుగు లక్షల ఓట్లు దొంగతనంగా వాటిని దొరకబట్టి ఎన్నికల కమిషన్కు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామం నుండి మరి నూట యాభై కార్యకర్తలతోని నూట యాభై సంతకాల సేకరణ చేపట్టి మరి ఈరోజు మరి ఎన్నికల కమిషన్ కానీ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మరి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానికి అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలిపి మరి ఈ ఓట్ చోరీ కార్యక్రమానికి సంతకాల సేకరణ కావాలంటే తప్పకుండా అన్ని గ్రామాలలో మంచి స్పందన ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మల్లాపూర్లో కూడా ఈ ఓట్ చోరీ కార్యక్రమాన్ని సంతకాల సేకరణ తీసుకోవడం జరిగింది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నరసింగన్న నాయకత్వం, నరసింగన్న నాయకత్వం, నరసింగన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జువ్వాడి నర్సింగరావు నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్. మల్లికార్జున కాంగ్రెస్ ఖర్గే నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, మహేష్ కుమార్ గౌడ్.